హాయ్, హలో, నమస్తే. vijji's menuకు స్వాగతం. ఈరోజు వీడియో chicken గ్రేవీ చిక్కగా టేస్టీగా తయారు చేసే విధానం. ముందుగా చికెన్ శుభ్రంగా కడిగి మ్యారినేట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత ఒక కళాయి స్టవ్ పై పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసి ఉల్లిపాయలను బాగా వేయించుకోవాలి. ఉల్లిపాయలు కలర్ మారే వరకు వేయించుకున్న తర్వాత కొద్దిగా అల్లం, వెల్లుల్లి, ఎండు కొబ్బరి పేస్ట్ని కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసుకున్న టమాటాను కూడా వేసుకుని టమాటాను బాగా మెత్తగా ఉడికించుకోవాలి. తర్వాత మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ కూడా వేసి మధ్య మధ్యలో కలుపుతూ చికెన్ని ఉడికించుకోవాలి. తర్వాత చికెన్లోని వాటర్ కొద్దిగా తగ్గిన తర్వాత గ్రేవీకి కావాల్సినంత వాటర్ని పోసుకొని కలుపుకొని ఒక 20 to 25 minutes లో టు మీడియం ఫ్లేమ్లో ఈ చికెన్ని అంతా ఉడికించుకోవాలి.